బాబు మోహన్ బాబు.
ఖండిస్తున్నాం. జర్నలిస్టులపై దాడులను ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మోహన్
Mohan Babu down down, Mohan Babu down down. జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, సినీ నటుడు మోహన్ బాబును వెంటనే, జర్నలిస్టులపై దాడులను, పై దాడులను సినీ నటుడు మోహన్ బాబుపై అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, కేసు నమోదు చేయాలి.
ఖండిస్తున్నాం, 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 ఖండిస్తున్నాం. వెంటనే అరెస్ట్ చేయాలి. సినిమా
సినీ నటుడు మోహన్ బాబును,
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి,
వెంటనే అరెస్ట్ చేయాలి.
సినీ నటుడు మోహన్ బాబును
వెంటనే అరెస్ట్ చేయాలి.
జర్నలిస్టుల ఐక్యత.
మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలి. సినీ నటుడు మోహన్ బాబుపై జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వెంటనే కేసు నమోదు చేయాలి.
జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి.
సినీ నటుడు మోహన్ బాబు ఇంటికి మా జర్నలిస్టులు ఇంటర్వ్యూ కోసం వెళ్తే వారిని అహమనీయంగా దాడి చేసి బయటకు పంపించడం చాలా దారుణమైన విషయము. మరియు బౌన్సర్ల చేత కొట్టించడం కూడా దారుణమైన విషయం. మోహన్ బాబును వెంటనే పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించాలి. అతని బౌన్సర్లపై కూడా కేసు చేయాలి. సినీ నటుడు రాజ్యసభ ఉమ్మడి రాష్ట్రంలో రాజ్యసభ ఉన్నప్పుడు కూడా జర్నలిస్టులు కూడా ఆయనకు చాలా ఆయన పైన చాలా అనుకూలంగా వార్త రాశారు. ఈ వార్తలతోని కూడా ఆయన సినీ ప్రపంచంలో కూడా ఒక మంచి పేరుంది. ఈ పేరు కూడా జర్నలిస్టులను కొట్టడం చాలా దారుణమైన విషయము. ఆయనను పోలీసులు వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ తరలించాలని దుబ్బాక ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మేము ప్రతి పైసతో నీ పెట్టి మీ సినిమా చూశాము. ఇలా మా పైసలతో నువ్వు ఒక ఆర్థికంగా ఎదిగి లక్షాధికారి అయినావు. అదేవిధంగా నీ అహంకారం జర్నలిస్టుపై సూచన సరికాదు. జర్నలి దాడి చేసిన జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబు అతని బౌన్సర్లను వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ తరలి తరలించాలని కోరుతున్నాను.
టీవీ నైన్ ప్రతినిధి రంజిత్పై ఆయన ఇంటికి మీడియా కవరేజ్ కోసం వెళ్ళిన వెళ్ళిన సందర్భంలో సినీ నటుడు మోహన్ బాబు మా ప్రతినిధి టీవీ నైన్ ప్రతినిధి రంజిత్పై తీవ్రంగా గాయపరచడం హేమమైన చర్య. దుబ్బాక ప్రెస్ క్లబ్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సినీ నటుడు మోహన్ బాబు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం స్పందించి అతనిపై కేసు నమోదు చేసి మళ్ళీ జర్నలిస్టులపై ఇట్లాంటి దాడులు జరగకుండా చూడాలని దుబ్బాక ప్రెస్ క్లబ్ తరఫున మేము కోరుకుంటున్నాం.